Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు కారం ఎలా ఆడించాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, మేము మా ఇంట్లో ఆడించిన కారం ఇది. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. పక్కా కొలతలతో మీకు కారం ఎలా ఆడించాలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. సో ప్రాసెస్ చూసేద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, నేను 4 కేజీల మిరపకాయలు తీసుకున్నాను. వాటిని మనం ఎండగా ఉండేటప్పుడు ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. చూసారా? అలాగే పసుపు కొమ్ములు కిలో తీసుకున్నాం. 4 కేజీలకి కిలో పసుపు కొమ్ములు తీసుకుని వాటిని కూడా కొంచెం ఎండలో ఆరబెట్టుకున్నాం. సో ఎండలో మిరపకాయలు ఆరబెట్టుకున్నాం కదా, వాటిని కొంచెం కొంచెంగా మనం అలా రాకులతో దంచుకోవాలి. దంచుకొని మేము క్యాన్కి ఎత్తేసాం. సో చూడండి, అలాగే కారంకి సరిపడిన మసాలా దినుసులు చూడండి, మేము 400 రూపీస్ మసాలా తీసుకున్నాం. 4 కేజీస్కి 400 రూపీస్ అయింది మాకు మసాలా సామాన్లు. వాటిని కూడా ఎండలో ఈ విధంగా ఆరబెట్టేసాం. సో ప్రతిదీ ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల మనకి కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో అందుకే ఎండ బాగా ఉండేటప్పుడు కారం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాలు మంచి నెంబర్ 1 మనం తీసుకుంటే మనకి కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీటన్నింటినీ తీసుకొని మేము మిల్లీకి వెళ్ళాం. చూడండి, మిల్లీలో ఈ లైన్ అంతా కారం. చూడండి, ఆ విధంగా మిల్లీలో కారం ఎలా ఎండబెట్టాలి ఏంటి అనేది చూపిద్దామని నేను ఇలా వీడియో తీశాను. చూసారా, మిల్లీలో కారం 2 టైమ్స్ ఆడించాలి. ఫస్ట్ టైం ఆడిస్తారు, దాన్ని మనం ఈ విధంగా ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దాన్ని మరలా మిల్లీలో వేస్తారు. చూసారా, ఈ విధంగా బాగా అది కొంచెం ఆరిన తర్వాత, ఈ విధంగా ఆరిన తర్వాత మనం ఏంటంటే మళ్ళీ ఆడించడానికి మళ్ళీ మిల్లీ పట్టించాలి. అగోండి, ఆ విధంగా మళ్ళీ మిల్లీ పడతారు. సో ఈ విధంగా సెకండ్ టైం కూడా మనం ఈ విధంగా ఆరబెట్టుకొని మనం ఏదైతే దేనితోనైతే తెచ్చామో అందులోకి ఎత్తేసుకోవాలి. మేమైతే క్యాన్ తీసుకొచ్చాం, ఇందులోకి ఎత్తేసాం. సో ఈ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి ఇప్పుడు ఇందులో మనం చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
ఇందులో మనం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, మంచివి పెద్దవి, వాటిని మనం ఈ విధంగా ఒలిచి పెట్టుకొని వాటిని దంచేసి మనం కారంలో కలుపుకోవాలి. ఇలా పాడైనవి మనం పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి మంచిగా ఉన్నవి తీసుకోవాలి. ఎందుకంటే కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మనం కొంచెం మంచి క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలి. చూసారా, ఇది మా ఇంట్లో ఉంటుంది చిన్నది దంచుకోవటానికి. చూడండి, ఆ విధంగా అన్నీ మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచేసి ఈ విధంగా మనం పక్కన పెట్టుకొని ఒక పళ్ళెం తీసుకొని అందులో వేసుకొని మధ్య మధ్యలో కారం వేసి ఈ విధంగా మొత్తం వెల్లుల్లి కారం అంతా పట్టేటట్టు మనం శుభ్రంగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకుంటే చాలా కారం టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మీరు చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కలుస్తుందో, కారం చాలా కలర్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది.
ఈ విధంగా వెల్లుల్లి కారం బాగా కలిసేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. చూసారా, అలా కలుపుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది కారంకి పడుతుంది బాగా. ఈ విధంగా కలిపిన దాన్ని మనం స్టోర్ చేసుకోవాలి. మేమైతే క్యాన్లో వేసుకుంటున్నాం, తర్వాత జాడీలో వేసుకుంటాం. సో ఈ విధంగా కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా కలుపుకొని మీరు స్టోర్ చేసుకోండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎలా ప్రిపేర్ చేశారో అనేది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Okay friends, thank you.